అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం ప్రకృతి వ్యవసాయానికి మంచి డిమాండ్ అనేది ఏర్పడిందండి. ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి అని నేర్చుకోవడానికి రైతులతో పాటు స్టూడెంట్స్ కూడా మంచి ఆసక్తిని అనేది చూపిస్తున్నారండి. ఎందుకంటే రానున్న రోజుల్లో ప్రకృతి వ్యవసాయమే నెంబర్ 1 స్థాయిలో ఉండడం జరుగుతుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే కళాశాల నుంచి ఆ ప్రకృతి వ్యవసాయ పద్ధతులను ఎలా చేస్తారో, ఇక్కడ వ్యవసాయం అనేది ఏ విధంగా చేయడం జరుగుతుందని నేర్చుకోవడానికి స్టూడెంట్స్ వచ్చారు. ఆ స్టూడెంట్స్కి ఇక్కడ ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అనేది డిపిఎం ఎలిజర్ గారి ఆదేశాల ప్రకారం వాళ్ళకి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఒకసారి వాళ్ళతో మనం మాట్లాడదామండి. నమస్తే అండి.
నమస్తే అండి. మేము ముఖ్యంగా మా కాకినాడ జిల్లా డిపిఎం ఎలిజర్ సార్ గారు మన రైతాంగానికే కాదు, మన అగ్రికల్చర్ బిఎస్సి చదువుతున్న స్టూడెంట్స్కి కూడా ఆసక్తి ఉన్న వాళ్ళకి శిక్షణ ఇవ్వమని చెప్పడం జరిగిందండి. అందులో భాగంగా మనకి ఐడియల్ కాలేజ్ నుంచి థర్డ్ ఇయర్ బిఎస్సి అగ్రికల్చర్ వాళ్ళు ఇంటర్న్షిప్లో భాగంగా మన ఏలేశ్వరం మండలం రావడం జరిగిందండి. అందులో నలుగురు స్టూడెంట్స్ మనకి అడాప్ట్ చేయడం జరిగింది. వారికి మన ప్రకృతి వ్యవసాయం ఎలా చేయాలి, ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లో ఎటువంటి ఉపయోగించాలి అనేవి ప్రతిదీ కూడా ఎగ్గెమనా యాసిడ్, నీమ్ ఆయిల్, నెక్స్ట్ ద్రవజీవ, లిక్విడ్ జీవామృత, ఇవన్నీ కూడా ఒకటి ఒకటి చెప్తున్నామండి. పిఎండిఎస్ రోల్ ఏంటనేది కూడా మేము చెప్పడం జరుగుతుంది. ఇవన్నీ నేర్చుకున్న తర్వాత వాళ్ళు ఎలా చాలా చక్కగా భవిష్యత్తులో ఇది చేస్తారని మేము ఆశిస్తున్నామండి. మన యొక్క ప్రకృతిని కాపాడుతూ, మన పర్యావరణాన్ని కాపాడుతూ క్లైమేట్ రెసిలెన్స్ని బ్యాలెన్స్గా ఉంచుతారని కోరుతున్నామండి.
ఓకే, thank you అండి. మీరు ఏ విధంగా మీకు ఇక్కడ ఏ విధంగా చెప్తున్నారండి? మీకు అందరికీ ప్రకృతి వ్యవసాయం అనేది నచ్చుతుందా? ఇదేనా ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా?
ఎస్ సార్, ఉపయోగపడుతుంది సార్.
Good morning everyone. మేము ప్రకృతి వ్యవసాయం నేర్చుకోవడానికి ఇంటర్న్షిప్ భాగంలో వచ్చాము ఇక్కడికి ఏలేశ్వరం మండలంలో. ఇప్పటి వరకు మేము ఎగ్గమన యాసిడ్, ద్రవ జీవామృతం, జీవామృతం లిక్విడ్స్ అనేవి ఎలా చేయాలో నేర్చుకున్నాం. ఇప్పుడు నీమ్ ఆయిల్ ఎలా చేయాలనేది నేర్చుకుంటున్నాం. ఇంకా ముందుకు మేము కూడా కెమికల్స్ వాడకుండా న్యాచురల్ ఫార్మింగ్లోనే ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాము. మా ఫ్యూచర్ జనరేషన్స్ కూడా మేము న్యాచురల్ ఫార్మింగే సజెస్ట్ చేయాలని కోరుకుంటున్నాం. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి డిపిఎం ఎలియాజర్ గారికి మా కృతజ్ఞతలు. Thank you.